భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. ప్రపంచ దేశాలన్నీ మన భారతదేశాన్ని పొగుడుతూ ఉంటే మన రాహుల్ గాంధీ గారు ఏమంటున్నాడంటే, జయశంకర్ గారు పాకిస్తాన్తో కమిట్ అయిండు, దాంతో మాట్లాడుతూ ఉన్నాడు, మన ఎన్ని యుద్ధ విమానాలు వినే మనకి ఇంతవరకు లెక్క చెప్తున్నాడు అంటుండు. ప్రపంచ దేశాలు మనం ఏం కూలిపోలే, వాందే వేంది, వాని తోక పటాక లెక్క వేంది, వాని పాకిస్తాన్ది, చైనా వాడు పంపించింది కానీ వాడు పంపించింది కానీ అని ప్రపంచ దేశాలని చెప్తున్నాయి. ఈ రోజు ప్రపంచ దేశాలలో సుదర్శన చక్రము, బ్రహ్మాస్త్రము అని ఎందుకంటే మహాభారతంలో వాడిన ఇప్పుడు ఈ రోజు మోడీ గారు వాడుతా ఉన్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఒక బ్రహ్మదేవుడే, విష్ణుమూర్తి అవతారం అయినదని జనం అనుకుంటున్నారు, కార్యకర్తలు అంటున్నారు, వక్తలు అంటున్నారు. అటువంటి మన రాహుల్ గాంధీ గారు ఇలా అంటున్నారు. మరి ఆయన జీవితం ఏందో నాకు మనకేం అర్థమైతలేదు. అసలు ఆయన ఏం చేద్దాం అనుకుంటున్నారు మన భారతదేశాన్ని అని నేను ఒకటి విమర్శిస్తున్నాను. ఒక్కవేళ భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే హిందువుల నాశనం కోరుకుంటున్నాం మనం అనుకోండి. మీరు దయచేసి చెప్తున్నాను, నెక్స్ట్ ఏ ఎలక్షన్ అయినా కూడా కాంగ్రెస్కి ఎవడు ఓటేసినా కూడా వాడు హిందువు కాదని తెలిపోతుంది. ఒకటే చెప్తున్నాను నేను. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారు నాకు, ఏందా గిట్లా మా రాహుల్ గాంధీ గిట్లా అంటున్నాడు, వానికి మెదడు లేదని అంటున్నారు. కానీ మనం అనద్దు, ఇబ్బంది అనద్దు, మన పని మనం చేసుకుంటూ పోవాలి. మన ఓటు 80 కోట్ల మంది భారతీయులు బీజేపీ కోటేయాలి. దయచేసి చెప్తున్నాను, మీరు చూడండి ఎట్లా జరుగుతుందో. ఈ రోజు చచ్చిపోతా ఉంటే ఈ రోజు పహల్గామ్లో చంపి వాళ్ళను మా లావులిడిసి నువ్వు హిందువా ముస్లిమా అని చంపి మరి క్రిస్టియన్ కూడా చంపాడు ఇప్పుడు. అంటే వాళ్ళ టార్గెట్ అయితే క్రిస్టియన్ హిందువులే. అది చూసుకొని జాగ్రత్త చెప్తున్నాను. జీవితం మన పిల్లలకు మనం అది నేర్పాలి. మన మనవలు వాళ్ళందరూ మన ఫోటో మీద ఉంచుతారు మనలా, ఈ ముండ కొడుకులు ఏం చేసిరని మన పిల్లలు మళ్ళీ తిడతారు. అది చెప్తున్నా, దయచేసి చెప్తున్నాను. ఏమంటుండు చూడండి, అది ఇలా ప్రతి ఒక్కరు వార్తలు చూసే ఉంటారు, నేను ఒక్కనేం కాదు. మీరు దయచేసి చెప్తున్నాను, ఒక్కటే మన వాళ్ళని ఓటుతోనే కూడా కొట్టాలి, ఓటుతో దెబ్బ కొట్టాలి. జీవితంలో వాడు ఇక్కడ మన ఇండియా నుంచి వెళ్ళిపోతాడు చేయాలి మీరు. వాడు ఇటలీకి పోతాడా రష్యా పోతాడా మనకు సంబంధం లేదు. దాంతో కూడా కాదు. బీజేపీ ఉన్నన్ని రోజులు 2047 వరకు ఇంక 20 ఏళ్ళ దాకా ఏ పార్టీ ఉండదు. అందరు తెలిసిపోయింది, భారతదేశం శక్తివంతమైన దేశం అని తెలిసిపోయింది. జై శ్రీరామ్, జై గోమాత. నేను మీ KASHETTY కుమార్ను, మీ KASHETTY KUMAR IMPACT channel చాలా మంది చూస్తా ఉన్నారు. నేను మన తెలంగాణ అన్ని మండలాలకు 119 జిల్లాలకు పంపిస్తున్నాను. అది ఒకసారి చూడండి. ఇవన్నీ విమర్శించుకోండి, మీకు మీకు మీ ఆత్మ విమర్శించుకోండి. ఎవరు ఏం చేస్తారు ఏం కదా అని మీరు మీరు విమర్శించుకోండి. నేనేం చేసింది కాదు, నేనేదో చెప్తా ఉంటాను అనుకుంటారు, కానీ జరిగేది నిజం చెప్తున్నాను. చూడండి, మంచి పని చేస్తున్నాను ఎప్పటికీ మనం మొక్కాలి దేవునికి. మనం ఒక్కసారి అన్నం పెడితేనే మనం దేవుడిని మొక్కుతా ఉంటాం. అయ్యో చూడ, టర్కీ లంజ కొడుకు ఏం చేసిండు చూడ, దొంగ ముండ కొడుకు. వానికి మనం వాని భూకంపం వస్తే అన్నం పెట్టి లంజ కొడుకున్నాను, అన్నం పెట్టి చేస్తే ఈ రోజు వాడు మనల్ని చంపడానికి మిజైల్ పంపించాడు. జై శ్రీ.